కార్తీక పురాణం 10వ అధ్యాయం. జనక మహారాజు వశిష్ఠమునిని గౌరవంగా ఇలా అడిగాడు. మునిశ్రేష్ఠ, ఈ అజామీలుడు ఎవరు? అతడి పూర్వజన్మలో ఏమైంది? ఎలాంటి పాపాలు చేశాడు? ఇప్పుడు విష్ణుదూతలు వానిని వైకుంఠానికి తీసుకువెళ్ళిన తర్వాత ఏం జరిగింది? దయచేసి నాకు వివరంగా చెప్పండి అంటాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి, జనక, విష్ణుదూతలు అజామీలుణ్ణి వైకుంఠానికి తీసుకువెళ్ళిన తర్వాత యమదూతలు తమ ప్రభువు అయిన యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, మీ ఆజ్ఞ ప్రకారం అజామీలుణ్ణి తీసుకురావడానికి మేము వెళ్ళాము. కానీ అక్కడికి విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించారు. వారు అజామీలుణ్ణి విష్ణు విమానంలోకి ఎక్కించి వైకుంఠానికి తీసుకుపోయారు. మేము ఏమి చేయలేకపోయాము, అందుకే బాధతో ఇక్కడికి వచ్చాము అని భయంతో చెప్తారు. అప్పుడు యమధర్మరాజు ఆశ్చర్యపడి ఇలా అంటాడు, అయ్యో, ఇంతవరకు ఇలాంటిది ఎప్పుడూ జరగనే లేదు. దీనికి తప్పకుండా ఏదో కారణం ఉండే ఉంటుంది అని తన దివ్య దృష్టితో అజామీలుని పూర్వజన్మ వివరాలు చూశాడు. ఓహో, ఇదా విషయం. మరణ సమయంలో అజామీలుడు నారాయణ అని విష్ణు నామస్మరణ చేశాడు. అందుకే విష్ణుదూతలు వచ్చి అతనిని వైకుంఠానికి తీసుకుపోయారు. ఎవరు తెలియక గాని తెలిసి గాని మరణ సమయంలో హరినామస్మరణ చేస్తారో వారికి తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అందుకే అజామీలునికి మోక్షం లభించింది అనుకుంటాడు యముడు. ఇప్పుడు అజామీలుని పూర్వజన్మ గురించి తెలుసుకుందాం. పూర్వజన్మలో అతడు మహారాష్ట్ర దేశంలో ఉన్న ఒక శివాలయంలో అర్చకుడిగా ఉండేవాడు. అతను అందంగా ఉండేవాడు, ధనవంతుడు, బలవంతుడు. అందుకే గర్వం పెంచుకొని శివారాధన చేయడం మానేశాడు. శివాలయంలోని ధనాన్ని దొంగలించేవాడు. శివునికి ధూపదీప నైవేద్యములు సమర్పించక దుష్టుల మధ్య తిరుగుతూ ఉండేవాడు. కొన్నిసార్లు శివలింగం ఎదుట కూడా నిర్లక్ష్యంగా ప్రవర్తించేవాడు. అతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఏర్పడింది. ఆ స్త్రీ కూడా చాలా అందంగా ఉండేది. ఆమె భర్తను పట్టించుకోకుండా బయట తిరుగుతూ కాలం గడిపేది. ఒకరోజు ఆమె భర్త భిక్షాటనకు వెళ్ళి పెద్ద మూటతో బియ్యం కూరలు తీసుకువచ్చాడు. అలసిపోయి భార్యతో, నాకు చాలా ఆకలిగా ఉంది, త్వరగా వంట చేసి పెట్టు అంటాడు. కానీ ఆమె కోపంగా నిర్లక్ష్యంగా ప్రవర్తించింది. నీళ్లు కూడా ఇవ్వలేదు. మరి ఆమెలో విరక్తితో మరో వ్యక్తిపై మనసు ఉండడంతో భర్తను పట్టించుకోలేదు. దాంతో భర్తకు కోపం వచ్చి ఒక కర్రతో కొట్టాడు. ఆమె కూడా ఆ కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి ఇంటి బయటకు తోసేసి తలుపులు మూసుకుంది. భర్త నిరాశతో ఆ ఇంటిని వదిలి దేశాంతర యాత్రకు వెళ్ళిపోయాడు. భార్య భర్త వెళ్ళిపోయాడని సంతోషించి ఆ రాత్రి అలంకరించుకొని వీధి అంచున కూర్చొని ఉండగా ఒక చాకలివాడు దారిలో వెళ్తుండగా, రాత్రి నా దగ్గరికి రా అని పిలిచింది. ఆ చాకలివాడు, తల్లి, నువ్వు బ్రాహ్మణ స్త్రీవు, నేను చాకలి కులస్తుడిని, ఇలా పాపపు పనులు చేయడం తగదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె నవ్వుకొని అక్కడి నుండి బయలుదేరి శివాలయ అర్చకుడి దగ్గరికి వెళ్ళింది. అక్కడ, తన కామవాంఛ తీర్చమని వేడుకుంది. ఆ రాత్రంతా అతనితో ఉండి ఉదయం ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఒడిగట్టి తిని, అగ్ని సాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహా అపరాధము చేసి తిని అని పశ్చాత్తాపపడింది. తర్వాత ఒక కూలివాడిని పిలిచింది. కొంత ధనం ఇచ్చి తన భర్తను వెతికి తీసుకురావాలని చెప్పింది. కొన్ని రోజులకు భర్త తిరిగి ఇంటికి వచ్చాడు. ఆమె అతని పాదాలపై పడి క్షమించమని ప్రార్థించింది. భర్త క్షమించాడు. ఇక ఇద్దరూ మంచి జీవితం గడిపారు. కొంతకాలానికి ఆ శివార్చకుడు వ్యాధితో బాధపడి మరణించాడు. అతడు నరకంలో చాలా కష్టాలు అనుభవించి మళ్ళీ మనుష్యుడిగా జన్మించాడు. ఈసారి అతడు బ్రాహ్మణ కుటుంబంలో సత్యవ్రతుని కుమారుడుగా పుట్టాడు. కార్తీక మాసంలో స్నానం చేసి దేవతా దర్శనం చేసుకున్నందువల్ల పూర్వ పాపాలు తొలగిపోయాయి. ఇక అతడే అజామీలుడు. మరణ సమయంలో నారాయణ అని విష్ణు నామస్మరణ చేసినందుకు వైకుంఠ ప్రాప్తి పొందాడు. ఇక ఆ బ్రాహ్మణ భార్య కూడా వ్యాధితో చనిపోయింది. ఆమె నరక యాతన అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించింది. ఆ పిల్ల రాశి చూశాక జ్యోతిష్కుడు ఈ పిల్ల తండ్రికి నష్టం చేస్తుంది అని చెప్పాడు. దాంతో ఆ మాలవాడు ఆ పిల్లను అడవిలో వదిలేశాడు. ఆ సమయంలో ఒక విప్రుడు ఆ దారిన పోతూ పిల్ల ఏడుపు విని జాలిపడి తన దాసికి ఇచ్చి పెంచమన్నాడు. అంటే అజామీలుడు karthikapuranam 8వ అధ్యాయంలో ప్రేమించిన స్త్రీ ఉంది కదా, అది ఈవిడే. ఇదే వారి పునర్జన్మ వృత్తాంతం. ఇక చివరికి వశిష్ఠుడు ఇలా చెప్పాడు. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం, దాన ధర్మాలు చేయడం, శ్రీహరి కథలు వినడం, ముఖ్యంగా కార్తీక మాసంలో స్నానం చేయడం వలన ఎవరైనా మోక్షం పొందగలరు. కార్తీక మాసంలో వ్రతాలు, పురాణ పారాయణాలు చేసిన వారు ఇహలోకంలో పరలోకంలో సుఖాలు పొందుతారు. ఇదే కార్తీక పురాణంలోని 10వ అధ్యాయం సంపూర్ణం.
Thank you so much for watching. మీకు నిజంగా నా కంటెంట్ నచ్చితే please subscribe to my channel.